పల్లీలు, ఉప్మా ఇవి తీసుకున్నా కానీ next time I will bring much more. I don't know it's require అవుతుందా అవుతుందా అని నేను అనుకోలేదు.
ఆహా, ఆయిల్ ఎంత ఎక్కువ తెచ్చినా మంచిదే కదా మేడం.
అవును.
మీకు ఎక్కువ ఉంటే అవే అవసరం ఉంటే కవర్లు తీసేసి
కవర్ తీసేసి అదొకటి ఇదొకటి ఇదొకటి ఇచ్చేస్తారు.
ఇచ్చేసి క్లోజ్ ఒక నిమిషం మాట్లాడి క్లోజ్ చేసి మన సంస్కృతి సందర్భం చేసుకుని చెప్పేసి
orphanage పేరేంటి?
Jeevodaya.
Jeevodaya. బాగుంది, చాలా బాగుంది. ఎవరైనా డోనర్స్ ఉన్నా ఇక్కడికి రండి.
Sure.
I will post in social media. You can get some donors.
Sure.
In my social
Card card తీసుకో.
స్టార్ట్ చేసి ఈరోజు సందర్భంగా దియా హెల్పింగ్ మన ట్రస్ట్ ద్వారా వచ్చే madam గారు మీరు ఉందని తెలియదు.
okay okay
start చేసి.
వినిపిస్తుందా? సో అందరికీ నమస్కారం అండి. నేను మీ హర్షిని మేకల. ఈరోజు మా అమ్మగారు చనిపోయిన రోజు కాబట్టి ఎవ్రీ ఇయర్ మనము ఏదో ఒక ఆశ్రమంలో దియా హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ త్రూ మనము హెల్ప్ చేస్తున్నాము. సో డిన్నర్ పెట్టిస్తున్నాము, లంచ్ పెట్టిస్తున్నాము, అలా డిఫరెంట్ డిఫరెంట్ కాజులు ఇస్తున్నాము. కాబట్టి ఈ రోజు అయితే స్లాట్ డిన్నర్కి లంచ్కి స్లాట్ అవైలబుల్ లేకపోవటం వల్ల నాకు వచ్చిన ఇన్కంలో నేను తీసుకునే శాలరీలో కొంత భాగాన్ని కేటాయించి సో నీడీ వస్తువులు పిల్లలకి ఏవైతే బాగా ఉపయోగపడతాయో అనుకున్నానో అలాంటి వస్తువులు కొన్ని తీసుకురావటం జరిగింది అనమాట. వాటిల్లో first rice bag, oil, plus ఇంట్లో రేషను, ఉప్పులు, పప్పులు, లైక్ ఉప్పు, పప్పులు, అప్పడాలు ఏమన్నా తీసుకున్నాను, కందిపప్పు ఇవి. ఎట్ the same time పిల్లలకి కొంచెం బ్రష్లు, కొంచెం స్వీటు, అరటిపళ్ళు ఇవి తీసుకొచ్చాను అనమాట. సో మీకు ఎవరికన్నా హెల్ప్ చేయాలి అని అనుకున్న వాళ్ళు, ఎవరన్నా పిల్లల నీడీ ఉన్నటువంటి పిల్లలకి సహాయం చేయాలనుకున్నప్పుడు డెఫినెట్లీగా మేము కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తామన్నమాట. డెఫినెట్లీగా అప్రోచ్ అవ్వండి. సో చెప్పే పెదాల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని అంటారు కదండి. సో ఖచ్చితంగా మనకి ఎంత సహాయం, మనం ఎంత సహాయం చేయగలమో అంత సహాయం పిల్లలకి చేస్తే గాడ్ డెఫినెట్లీ మనకు అంతకు రెట్టింపు దేవుడు మనకి ఇస్తాడు. సో నేనైతే చాలా హ్యాపీ, మనసుకి చాలా హ్యాపీ, ఆనందం అనిపిస్తుంది ఈరోజు ఈ పిల్లలతో స్పెండ్ చేసి వీళ్ళందరితో ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల. ఆ దొరికే ఆ చిన్న ఆనందం ముందు కోట్ల డబ్బు కూడా సరిపోదన్నమాట. So I'm very happy. Thank you so much. Thank you so much. Thank you. One by one
ఓకేనా?
ఓకేనా? అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని మేకల. ఈరోజు అయితే వస్తువులు పెట్టుకొని ఆర్ఫనేజ్కి వచ్చాను అనుకుంటున్నారు కదండి. ఈరోజు మా అమ్మగారు చనిపోయిన రోజు అనమాట. మీ అందరికీ తెలుసు, ఎవ్రీ ఇయర్ మనము దియా హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ త్రూ ఆర్ఫనేజెస్లో మనం సర్వీస్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు లంచ్కి డిన్నర్కి ఈరోజు స్లాట్స్ అవైలబుల్ లేకపోవటం వల్ల పిల్లలకి ఏమేమి నీడ్ ఉంటాయో ఆ నీడీ వస్తువులు నేను తీసుకురావడం జరిగిందనమాట. సో చూసుకుంటే అందులో రైస్ బ్యాగ్, ఆయిల్, ఉప్పులు, పప్పులు, సో పంచదార, ఉప్పు, కందిపప్పు, డిఫరెంట్ డిఫరెంట్ వస్తువులు. అట్ the same time పిల్లలకి ఏం ఉపయోగపడతాయి అంటే బ్రష్లు, స్వీట్, బనానాస్ ఇలాంటివి తీసుకొచ్చాను అనమాట. సో మనము ఒకరికి హెల్ప్ చేసినప్పుడు చాలా చాలా హ్యాపీనెస్ వస్తుంది. ఇది ఎక్కడంటే సో నిర్మలా గారి సో ఫౌండేషన్ త్రూ స్టార్ట్ చేశారండి ఇక్కడ. Society for health health education and economical progress జరుగుతూ ఉంటుంది ఇక్కడ. మీకు ఎవరైనా హెల్ప్ చేయాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మేము కింద డీటెయిల్స్ ఇస్తామన్నమాట. సో మీరు కూడా మీ వంతు సహాయం నీడి ఉన్న పిల్లలకి చేసి ముందుకు వెళ్ళండి. సమాజంలో మనం చేసే సహాయమే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది ఫ్రెండ్స్. మనం రోజువారీ లైఫ్లో ఎంతో వేస్ట్ ఖర్చులు చేసుకుంటాము, ఫుడ్ వేస్ట్ చేస్తాము, అలాంటి వేస్ట్ చేస్తూ ఉంటాము. అలాంటి టైంలో నీడి ఉన్న పిల్లలకి మన మన ఆదాయం నుండి కొంత ఇచ్చినట్లయితే పిల్లల హ్యాపీనెస్ ఉంటుంది, మనకి కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందన్నమాట. సో నేనైతే నాకు వచ్చిన జీతంలో కొద్ది పర్సెంట్, నాకు నాకు వచ్చే ఇన్కమ్లో కొంత శాతం నేను ఎంత చేయగలను కొంత నేను చేస్తున్నాను అనమాట. ఇక మరి మీ వంతు, మీరు కూడా మీ మీ వంతుగా పిల్లల్ని బాధ్యత తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you, ma'am. Thank you.
వరుసగా తీసుకుందాం.
Sai pics కూడా తీయు.
ఫస్ట్ పుట్టాడు కదా
Hi, what's your name?
పాప.
పాప.
What's your name?
వాళ్ళు వంటోళ్ళు కూడా వేరే ఊరోళ్ళ ఉన్నారు. మన మన భాష అర్థం కావట్లేదు.
అవును.
మన నేను వచ్చినమాట బాగా చేస్తున్నారు.
యా, జార్ఖండ్.
What's your name?
వాళ్ళ నాన్న చంపేశారు.
అయ్యో.
సో ఇక్కడ ప్రొటెక్షన్ అనమాట. ఆ వీళ్ళని కూడా చూస్తే చంపేస్తారు.
అమ్మో.
అట్లా గివింగ్ ప్రొటెక్షన్ ఇక్కడ.
ఆ.
మీరు వస్తే ఉంటుంది. Very naughty she is.
Um.
One one or two banana.
ఈ ఎలా ఇచ్చినాయి?
One one ఇచ్చేసి తర్వాత మిగిలితే మళ్ళీ.
ఇచ్చేస్తాను. మిగిలితే మేడం గారికి ఇచ్చేసి మిగిలిన
Back side, back side, back side. తొందర రమ్మంటున్నా.
అరే బ్రష్ నీకేనా?
త్రీ వచ్చినాయి కదా నీకు.
హలో, ఇటు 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 ఇధర్ देखो.
మీ పేరు? కీర్తి. నైస్.
మన ఝాన్సీ మేడం గారిని కూడా ఒకసారి తీసుకెళ్ళి ఒకసారి చెప్తే చెప్తే వస్తుంది.
తను చేస్తాను ఝాన్సీ అక్క నాకు బాగా క్లోజ్, అడిగి చూస్తాను.
అడగండి, మనం చేస్తాం. ఏమో అదొక మేడం గారు చేసింది కాబట్టి.
అయిపోయిందా? ఇంకెవరికైనా ఇంకొక బనానా కావాలా? వద్దా? ఎవరికి చాక్లెట్? చాక్లెట్ కానీ బనానా కానీ ఇంకెవరికైనా కావాలంటే చెప్పండి. ఎవరి ఎవరికి వద్దా? సరిపోయినాయా?
చూపించండి, అందరూ చూపించండి, పైకి చూపించండి. సోప్స్ ఇవ్వలేదా?
సోప్స్ తెలియదు, అయిపోయింది. సోప్స్ ఉన్నాయి కానీ నైనే ఉన్నాయి. ఇంకా నేను మధ్యలో తీసేసేయండి, ఒక ఫోటో దిగుదాం. ఇది చేసి కింద పెట్టుకోండి, కింద పెట్టేసుకోండి.
ఒక వీడియో.
ఇక్కడున్న పిల్లలందరూ కూడా పేరెంట్స్ లేని వాళ్ళండి, అమ్మా నాన్న లేని వాళ్ళు. కొన్ని కొన్ని ఆర్ఫనైజెస్లో సింగిల్ పేరెంట్ పిల్లలు ఉంటారు, కొన్ని కొన్ని ఆర్ఫనైజెస్లో పేరెంట్స్ ఉన్న పిల్లలు ఉంటారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం కంప్లీట్గా ఇద్దరు కూడా పేరెంట్స్ లేని పిల్లలు ఉన్నారనమాట. They need requirements చాలా ఉన్నాయి పిల్లలకి. చాలా స్కూల్స్లో ఫీజు కట్టాలి కానీ, ఇక్కడ ఆర్ఫనేజ్లో రెంటెస్ కానీ, పిల్లలకి డ్రెస్సెస్ కోసం, మెయింటెనెన్స్ కోసం కూడా ఇక్కడ చాలా కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నారనమాట. మీలో ఎవరైనా సహాయం చేయాలని ముందుకు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వచ్చి సహాయం చేయొచ్చు. నా వంతు బాధ్యతగా నేనైతే నాకు తోచినట్లుగా ఇయర్లీ వన్స్, ఇయర్లీ ట్వైస్ ఖచ్చితంగా నా బాధ్యతగా నేను చేసుకుంటున్నాను. సో మనం చేసే సహాయం వృధా పోదండి, ఖచ్చితంగా దేవుడు మనకి దానికి రెట్టింపు ఇస్తుంటారనమాట.
ప్రతిరోజు వారి జీవితంలో మనం వృధా ఖర్చులు, సినిమాలని, అని అని ఎంజాయ్ ఎంజాయ్మెంట్ అని చాలా చేసుకుంటాం. ఒక రోజు మన లైఫ్లో, ఒక నెలలో ఒక రోజు ఎంజాయ్మెంట్ కాదు అనుకుంటే పిల్లలు కడుపు నిండా అన్నం తింటారనమాట. సో దయచేసి మీకు ఎవరికైనా హెల్ప్ చేయాలి అని అనుకుంటే మన దియా హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాము. ఖచ్చితంగా అప్రోచ్ అవ్వండి. మీకు తోచిన సహాయం చేసి పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మీ వంతు సహాయం చేయగలరని కోరుకుంటున్నాను. Thank you. Hi చెప్పండి పిల్లలందరూ.
ఇంకోటి మన ట్రస్ట్కి అన్నీ ఉన్నాయని చెప్పు.
Thank you so much.
Eighty G twelve A.
So ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన ఫౌండేషన్కి ఎయిటీజీ ఉంది అనమాట, ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా ఉంది. కాబట్టి ఎవరైనా కూడా సహాయం చేయాలనుకున్న వాళ్ళు, మీకు ఎటువంటి సహాయం తెలియదు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కూడా మన ఆర్ఫనేజ్కి చేసినట్లయితే ఖచ్చితంగా మీకు కూడా మీరు వేస్ట్ చేసే మనీ, ట్యాక్స్ రూపంలో వేస్ట్ చేసే మనీ కూడా పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. ఎందువల్లంటే ఇక్కడ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంది కాబట్టి. సో డెఫినెట్లీ మీరు చేస్తారని కోరుకుంటున్నాను.
Bye bye.
Bye bye bye. Pics తీసావా సాయి?
ఉండు, ఫొటోస్ తీస్తా, ఫోటో తీస్తున్నా, ఉండండి రా నాన్న. ఇటు చూడండి రే, చూడండి, ఇటు చూడండి రా, ఇటు చూడు, ఇటు ఇటు ఇటు. నువ్వు పైకి చూడు, ఇటు
రే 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 చాక్లెట్ ఇదిగో రే, ఇదిగో. ఆడు చూడ, ఆడు బా- ఆడు బాధలో ఆడు ఉన్నాడు.
ఇటు చూడు.
అటు రిటర్న్.
నాకు వీడియో తీయ.
ఓకే అన్న.
నేను నేను వస్తున్నా, నాకు మాట్లాడతా.
మన ఫోన్ ఆపేస్తున్నా ఇంకా.
నేను నేను తీనా వీడియో?
ఇక్కడ నుంచి
మన మన ఫోన్ ఆపేస్తున్నా.
ఇక్కడ నుంచమ్మా, కనపడతావా చూడు.
ఆ. ఆ, ఫ్రేమ్ వస్తుంది.